Welcome to Hyderabad Listings. Friends, మనకి ఇప్పుడు ఉప్పల్కి దగ్గరలో ఉన్న మేడిపల్లి లొకేషన్లో డైరెక్ట్గా వరంగల్ హైవేకి just 300 meters distance walkable డిస్టెన్స్లో మనకి EAST FACING G+1 independent house for సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ మంచి chance properties and rental income properties అని కూడా మీరు మా ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి మేడిపల్లి అండి. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ ఇప్పుడు అప్కమింగ్ మనకి సూపర్ ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ఉందో, ఆ కారిడార్ మెయిన్ రోడ్ నుంచి కేవలం 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. EAST FACING G+1, 129 square yards లో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్ట్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 7 ఇయర్స్ ఓల్డ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK construct చేశారు with ample car parking space. Bore వచ్చేసి 1000 ఫీట్ బోరు ఉందండి. And also municipal water supply and all ప్రజెంట్గా మనకి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా రన్ అవుతుంది. డైమెన్షన్స్ వచ్చేసి 29 into 40 dimensions అండి. 129 స్క్వేర్ యార్డ్స్లో EAST FACING G+1 independent house మీరు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion and first ఫ్లోర్లో 2 BHK portion ఉంటుంది. మెయిన్ రోడ్కి కేవలం 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఈ లొకేషన్ వచ్చేసి మేడిపల్లి అండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీకి మనం రెంట్కి ఇస్తే కూడా 24,000 రెంట్స్ వస్తాయి ఈ ప్రాపర్టీ ఉన్న ఏరియాలో. 5 kilometers from Uppal metro ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. మీరు చూడొచ్చు, కార్ పార్కింగ్ స్పేస్, మంచి సెట్ బ్యాక్స్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓనర్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ ఓనర్ నంబర్ మేము డిస్ప్లేలో పెడుతున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కోసం తెలుసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion ఉంటుందండి. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉందండి, కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, కమర్షియల్ స్పేస్ కానీ డెఫినెట్గా మేము ప్రమోషన్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion చూస్తున్నాము. కంప్లీట్గా డైరెక్ట్ ఓనర్ దగ్గరుండి మరీ కన్స్ట్రక్ట్ చేసుకున్నారండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో మేము డైరెక్ట్ ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఉన్న 2 BHK portion మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసి పూజ గది, కిచెన్ ఏరియా అండి. మీరు చూడొచ్చు, విత్ సెల్ఫ్స్ అన్ని కూడా ఉన్నాయి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 7 ఇయర్స్ ఓల్డ్ ఉందండి. ప్రైస్ వచ్చేసి 1 క్రోర్ 50 ల్యాక్స్ చెప్తున్నారు, 1 కోటి 50 లక్షలు. కానీ తగ్గుతుందండి. సిట్టింగ్లో నెగోషియల్ ఖచ్చితంగా తగ్గుతుంది కూడా మాట్లాడుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK పోర్షన్లో ఒక బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు మీరు. స్పేషియస్గా కట్టుకున్నారండి హౌస్. ఓనర్ కన్స్ట్రక్ట్ చేసుకున్న ప్రాపర్టీ అండి. మిగతా డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లే నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు మిగతా డీటెయిల్స్ తెలియజేస్తారు. Municipal water supply, bank loan కూడా ఉందండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీకి ఈ ఏరియాలో రెంట్కి ఇస్తే మనకు 24,000 రెంట్స్ కూడా వస్తాయండి. ఉప్పల్ main road, 200 feet main road, super elevated corridor నుంచి జస్ట్ 300 వాకబుల్ మీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయింది. మోర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you.